Welcome to KTV news. మంత్రి లోకేష్ ను తిట్టడం ద్వారా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికి సతీష్ రెడ్డి అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు బొమ్మిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అన్నారు. పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ కుటుంబం చేతిలో నష్టపోయిన వారిలో సతీష్ రెడ్డి కూడా ఒకడున్నారు. కానీ ఇప్పుడు అలా మాట్లాడడం దారుణమని పేర్కొన్నారు.
గత కొన్ని రోజులుగా వైకాపా అధ్యక్షుడు మన శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇటీవల ఆ పార్టీలో కొత్త బిచ్చగాళ్ళుగా చేరడం జరిగింది. సతీష్ కుమార్ రెడ్డి, రమేష్ కుమార్ రెడ్డిలు వాళ్ళ స్థాయి మరిచి లోకేష్ బాబు గారిని అనరాని మాటలంటూ సభ్య సమాజం తలదించుకునే మాటలు మాట్లాడడం జరుగుతోంది. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి గారు కూడా అంటే తనను ఎవరు విమర్శించలేదు, తను ఎవరు కౌంటర్ ఇవ్వలేదని చెప్పి లోకేష్ బాబు గారిని సింగపూరు పంపించేస్తాం, ఎన్నికల్లో ఓడిపోతే ఎక్కడుంటాడో తెలియదు లోకేష్ బాబు గారు అంతు చూస్తామని చెప్పి ఇష్టాను రీతిగా స్థాయికి మించి మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా వైఎస్ కుటుంబం చాలా మంచిది, జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు, వీళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రంలో రామరాజ్యం ఉంటుందని చెప్పి కూడా ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరుగుతుంది. సతీష్ రెడ్డికి ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు వైఎస్ కుటుంబ బాధితుడివి, వైఎస్ కుటుంబం నుంచి లబ్ధిదారుని కావు. నువ్వు అనేక రకాలుగా వాళ్ళ చేతుల్లో ఇబ్బందులు పడి, నీతో పాటు మేమంతా ఉంటూ కూడా మేమంతా కూడా ఇబ్బందులు పడి నానా కేసులు పెట్టించుకొని జైళ్ళ పాలై మానసికంగా ఆర్థికంగా మేమంతా కూడా ఇబ్బందులు పడడం జరిగింది. నువ్వు ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు మోసగాడు, 27 సంవత్సరాల పాటు నేను ఆ పార్టీలో ఉన్నాను, నాకంతా తెలుసని మాట్లాడుతూ ఉన్నావు. ఒకటే అడుగుతా ఉన్నా, ఇవన్నీ కూడా 2005 సంవత్సరంలో మనం వేల్పుల సింగిల్ విండో ఎన్నికలకు పోయినప్పుడు జరిగిన సంఘటనలు. నీ గన్మ్యాన్ హత్య చేసినాడా? నీ గన్మ్యాన్ కాల్పులు జరిపింటే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోయినారా? వాస్తవం ఒప్పుకుంటావా? ఆ రోజు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు చాలా మంచి వాళ్ళు అని చెప్పి వైఎస్ కుటుంబానికి కితాబిస్తాను. ఇవన్నీ పులివెందుల్లో విధ్వంస దృశ్యాలు ఆ రోజు పత్రికల్లో వచ్చినాయి, వివిధ పత్రికల్లో. ఆ రోజు మనకు సంబంధం లేని కేసులో రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కుట్ర పన్ని మన మీద హత్య కేసులు పెట్టడం జరిగింది. హత్య కేసులు పెట్టడంతో పాటు పులివెందుల్లో ఉన్న నీవు అప్పుడప్పుడు నిర్మిస్తున్న పులివెందుల పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసింది రాజశేఖర రెడ్డి కుటుంబం కదా. పోలీస్ స్టేషన్ పక్కన కూతవేటు దూరంలో ఉండే మా ఇంటిని డైనమైట్లు పొక్కులైన్లు పెట్టి పేల్చేసింది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కదా. లక్ష్మాల దగ్గర ఉండే నాగవర్ధన్ రెడ్డి ఇంటిని కూల్చేసి పేల్చేసి కాల్చేసినది రాజశేఖర రెడ్డి కుటుంబం కదా. ఇవన్నీ కూడా నీకు గుర్తు ఉన్నాయా లేదా సతీష్ కుమార్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఇవన్నీ కూడా మర్చిపోయి ఇంకా ఈ కేసులు కట్టాడు మా మీద. 2005 అక్టోబర్ 18వ తారీఖు పెట్టిన నీకు నీ వెనకంబడి ఉన్న పాపానికి నా మీద కానీ రాఘవరెడ్డి గారి మీద కానీ ఇంకో మళ్ళా మరో 14 మంది మీద మా మీద జంట హత్యల కేసులు పెట్టినారు. 25 సంవత్సరాలు అవుతున్నా కూడా మర్డర్ కేసులు ఇంకా మా మీద తెగలే. మేము రోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నాం పులివెందుల కడపకు ప్రతి నెల 2 మార్లు. ఆ కేసులు అట్టే పెట్టుకొని నువ్వు ఆ పక్కకు పోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ఇష్టానురీతిగా మాట్లాడుతూ ఉన్నావు. ఆ రోజు నిజంగా మనం కొన ఊపిరిలో త్రుటిలో ఒక నిమిషం తేడాతోనే మన ప్రాణం నుంచి తప్పించుకున్నాం. లేకపోతే ఆ రోజు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ గూండాల చేతుల్లో మనం హతమయ్యేవారమా కాదా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కృషి వలన, పట్టుదల వలన మనం ఆ రోజు ప్రాణాలతో బయటపడి ఈరోజు నువ్వు వైకాపాలో ఉన్నావంటే, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పట్టుదల, ఆయన మనకు ప్రాణభిక్ష పెట్టి కాపాడడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చాలామంది మంత్రులు, ఆ పార్టీకి చెందిన శాసనసభ్యులు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి దగ్గర అడగడం జరిగింది, ఇది కరెక్ట్ కాదు కదా, పోలీసు వ్యవస్థను ఈ విధంగా మనం దుర్వినియోగం చేస్తే కరెక్ట్ కాదా అని చెప్పినప్పుడు కొంత అటు ఇటు తటపటాయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి, నువ్వు ఇంకొక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు రాజకీయం చేస్తావు, భవిష్యత్తులో పులివెందులో రాజకీయం చేయాల్సింది నేను, ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా ఎవరైతే మన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతిపడుతూ ఉన్నారో, మనకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారో, మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా చూడాలి, వాళ్ళని జైలుకు పంపిస్తే కానీ నాకు పులివెందుల నేను ఫ్రీగా రాజకీయం చేయలేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వలననే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మా అందరి మీద హత్య కేసులు పెట్టడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు నీకు మంచివాడా? తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు, అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినారని చెప్పి. పులివెందులలో ఆ రోజు మా మీద హత్య కేసులు పెట్టినప్పుడు న్యాయ వ్యవస్థను మేనేజ్ చేసిన విషయం వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ రోజు మేనేజ్ చేసి మొత్తం ఇక్కడుండే కాంతిమతి అని చెప్పి మెజిస్ట్రేట్తో తప్పుడు డైయింగ్ డిక్లరేషన్ పెట్టి ఇప్పించేసి మా పైన హత్య కేసులు పెట్టి 6 నెలలు రిమాండ్లో పెట్టడం జరిగింది. తర్వాత ఇదే సతీష్ రెడ్డి ఆ కాంతిమతి పైన ఫిర్యాదు చేయాలంటే జంకిపోవడం జరిగింది, భయపడడం జరిగింది. పోలీస్ అధికారులు అన్యాయం చేసిన పోలీస్ అధికారులు ఎందుకు కంప్లైంట్ చేయాలంటే భయపడిపోయాడు. నేను స్వయంగా జైల్లో నుంచి హాస్పిటల్కి వచ్చి కంప్లైంట్ చేసిన తర్వాత విచారణ జరిగిన తర్వాత పులివెందులలో ఉండే కాంతిమతి 12/12/2012వ తారీఖున ఉద్యోగం నుంచి డిస్మిస్ కావడం జరిగింది. ఇది ఆ రోజు వచ్చిన పత్రికల్లో కాంతిమతి రాజావారి సేవల చెరువు, వైఎస్ కుటుంబానికి చేసిన సేవలకు గాను ఈ కాంతిమతి అనే మెజిస్ట్రేటుకు ఏ గతి పట్టిందో అని చెప్పి ఆ రోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన పత్రికల్లో ప్రధాన పేజీలో వచ్చిన వార్తలు. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు, లోకేష్ బాబు గారి అంతు చూస్తామని చెప్పి చెప్తాను. 2019-24 మధ్య కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎక్కడికి లోకేష్ బాబు గారు ఎక్కడ పారిపోలేదే, సింగపూర్కు పోలే, అమెరికాకు పోలే, లండన్కు పోలేదు, లేకపోతే కనుక మలేషియాకు పోలేదు, ఎక్కడ పారిపోలేదే. ఈ రాష్ట్రంలో ఉండి లోకేష్ బాబు గారు ధీటుగా ఆ రోజు ఉండి అధికార పార్టీకి ఎదురొడ్డి పోరాడి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. కుప్పం నుంచి విజయనగరం వరకు పాదయాత్ర చేయడం జరిగింది. మీరు చేసే అరాచకాలు, దౌర్జన్యాలను ప్రజల నుంచి విని తెలుసుకొని భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పి వాటి కేసులు తిరిగినాం, పులివెందులకు కడపకు తిరిగినాం. ఎవరు కారణం దీనికి? రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కదా కారణం. అంటే ఇంత అన్యాయంగా తెలుగుదేశం పార్టీని చిత్రహింసలకు, వేధింపులకు గురి చేసిన జగన్మోహన్ రెడ్డి మంచోడు, నీకు అనువనువున అండగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నీకు ఈరోజు చెడ్డవాళ్ళు. ఇంకా చెప్తాను, 27 సంవత్సరాల పాటు నేను ఈ పార్టీలో ఉన్న నాకు నిమిషం నిమిషం ఆ పార్టీలో ఏం జరిగేది తెలుసు. నేను కానీ చాలామందికి చెప్తానా, రేపు భవిష్యత్తులో మీరంతా కూడా ఇబ్బందులు పడతారని చెప్పి. పులివెందుల నియోజకవర్గంలో ఎవరిని ఏమి ఇబ్బందులు పెట్టినారు, కడప జిల్లాలో ఎవరిని ఏ ఇబ్బందులు పెట్టినారు, రాష్ట్రంలో ఎవరు ఏ ఇబ్బందులు పడినారు అంటే లిక్కర్ స్కామ్ చేస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని లోపలేయడం తప్పు. కుంభకోణాలు అరాచకాలు చేస్తే వల్లభనేని వంశీని లోపలేయడం తప్పు. అంతేకాకుండా ఇంకా నాకు అన్ని విషయాలు చెప్తాను, నాకు అందరూ తెలుసు తెలుగుదేశం పార్టీలో అని చెప్తాను, నీకు తెలుసు చాలామంది తెలుగుదేశం పార్టీలో జరిగే సమాచారం అంతా నీకు ఎప్పటికప్పుడు చేరవేస్తారు. నీకుండారు ఈ పార్టీలో కోవట్టులు. నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేది, బయట తిట్టేది, లోపలికి పోయిన తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం పొందాలంటే నేను ఈ మాత్రం మాట్లాడకపోతే నాకు ఆయన దగ్గర ఎలివేషన్ రాదు, నన్ను ప్రోత్సహించడు, భవిష్యత్తులో నాకు పదవులేడు అని చెప్పి చెప్తాను. ఇంకా చెప్తాను, ఇంకా ముందుకు పోయి ఇంకా ఆయన ఎట్లో ఒకట తెలుగుదేశంలో నా మీద కేసు పెట్టాలి, ఏదో ఒకటి లోపలికి పోయి ఇచ్చేసే కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను గుర్తించి ఇంకా నాకు ప్రమోషన్ ఉంది కానీ ఆయన చెప్తాను. ఇంకా అంటే అర్జెంటుగా సతీష్ రెడ్డి మీద కేసు పెట్టించుకోవాలనే ఒక దూరాలోచన, దుష్టాలోచన. జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం పొందాలంటే సతీష్ రెడ్డి ఏదో ఒక కేసు పెట్టాలి. ఇప్పుడు మేము అర్జెంటుగా ఏం పెట్టాం నీ మీద, నువ్వేం టెన్షన్ పడాల్సిన పనిలే, నువ్వు ఇంకా రోజు మాట్లాడుకుంటాడు, ఏం నీ మీద కేసు పెట్టి నిన్ను మేము పెద్దోని చేయాలని ఆలోచనలే అని బహిరంగ చెప్తాడు. ఎట్టున్నాడు కేసు పెట్టాలని, నా మీద కేసు పెడితే కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను మా ఇంటికి రాడు, నన్ను గుర్తించడు, అప్పుడు కానీ నాకు బోని పడదని చెప్పి. కాబట్టి నీ స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది, లోకేష్ గారి స్థాయి ఏంది? నువ్వు లోకేష్ గారు రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి కూడా నువ్వు ఇష్టానుసారంగా చెప్పే మాటలను ఆయన వినలేదని చెప్పి నువ్వు చేసే దొంగ పనులన్నీ కూడా ఆయనకు తెలిసి నిన్ను ఎప్పటికప్పుడు ఖండిస్తున్నాడు. కాబట్టే నీ డైరెక్ట్గా ఆయన మాట్లాడడం జరిగింది. నిన్ను నీ లోపాయకారి రాజకీయాలు మానుకో సతీష్ రెడ్డి అని చెప్పి కడపలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఓపెన్గానే నీకు అంత అధికారం ఇచ్చి అంత పెద్ద హోదా ఇస్తే ఈ నియోజకవర్గంలో పార్టీని ఏమైనా బలపరిచినావా? ఈ నియోజకవర్గంలో ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ గెలవకున్నా నువ్వు ఎవరికి చెప్పా పెట్టకోకుండా నీ అంతకు నువ్వు ప్రతిజ్ఞ చేసి కృష్ణా జలాలను పులివెందులకు తీసుకొని వస్తాం ప్రతిజ్ఞ చేస్తే మీ మీద గౌరవంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 650 కోట్లు R&R package ఇవ్వడం జరిగింది గండికోట నిర్వాసితులకు. ఇది చంద్రబాబు నాయుడు గారు చేసిన గొప్పతనం కదా, నీ గొప్పతనం వలన ఇచ్చారా? ఆయన సహృదయంతో నాకు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలంతా కూడా సమానమని చెప్పి భావించి పులివెందులకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది కానీ ఆ కృతజ్ఞత కానీ లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు. అంతేకాకుండా నీకు అత్యంత సన్నిహితుడు గిడ్డంగివారిపల్లి ప్రభాకర్ రెడ్డిని చంపింది ఎవరు చంపినారు? బీజేపీ వాళ్ళు చంపినారా? కమ్యూనిస్ట్ వాళ్ళు చంపినారా? కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా చంపింది. దీన్నే ఒప్పుకుంటాను? గిడంగిపల్లి ప్రభాకర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి కుటుంబీకులు చంపలేదని చెప్పు స్టేట్మెంట్ ఒప్పుకుంటాం. ఇష్టానుసారంగా లోకేష్ బాబు గారిని తిడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర మాటలు వస్తా, నీకేమైనా ప్రాపకం వస్తుందని చెప్పి మాట్లాడుతున్నావు. నీ స్థాయి నక్కకు నాగలోకానికి ఉన్నంత స్థాయి నీది లోకేష్ బాబు గారిది. ఆయన ఊరిగా నామినేటెడ్ ముఖ్యమంత్రి కాదు, నామినేటెడ్ నాయకుడు మంత్రి కాలేదు. ఈ రాష్ట్రంలో పోరాటం చేసినాడు. కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉండి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి తనంటే ఏందో తను రుజువు చేసుకొని శాసనసభ్యునిగా గెలుపొంది దాదాపు 90,000 ఓట్ల పైచిలుకు మెజార్టీతో ఎప్పుడూ గెలవని మంగళగిరి నియోజకవర్గంలో గెలిచి శాసనసభ్యుడే మంత్రి కావడం జరిగింది. అకారణంగా నువ్వు మాట్లాడుతూ లోఫర్ అంటావు, డాఫర్ అంటావు, నీ అంతు చూస్తా అంటావు, సింగపూర్ పారిపోతాడంటావు. 2005లో వేల్పుల సంఘటన జరిగిన తర్వాత మమ్మల్ని అందరినీ గాలికి వదిలేసి పారిపోయింది నువ్వు కాదు హైదరాబాద్కు. ఏ రోజున వచ్చి పులివెందుల కార్యకర్తలు ఏ విధంగా ఉన్నారు ఏం కథ అని చెప్పి ఏ రోజున చూసావా? స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే నాకు సంబంధం లేదని చెప్పి పారిపోయింది నువ్వు కదా ఆ రోజు. అయినప్పటికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచినా రాలే.
మాట్లాడదాం, ఏం ఒక నిర్ణయం తీసుకుందామని మాట్లాడదామని పిలిచినా కానీ నువ్వు రాని పరిస్థితిలో వేంపల్లిలో నీ మాట కూడా వినకోకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీరోచితంగా పోరాడి ఆ రోజు అనేక ప్రతికూల పరిస్థితులు, పోలీసులు, కాంగ్రెస్ పార్టీ గుండాలు అందరూ కూడా దాడులు చేసినా కూడా ప్రతిఘటించి ఎలక్షన్ల పోటీ చేసి 2 ఎంపీటీసీలు గెలిచినాం. జీవీ రమణ, జరిపీటి సుధాకర్ వాళ్ళిద్దరు ఎంపీటీసీలుగా ఆ రోజు గెలుపొందడం జరిగింది. వీరోచిత పోరాటం చేసి వాళ్ళకి వ్యతిరేకంగా అంతటి పోరాట పటిమ ఉన్న వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నారు. నువ్వు వెళ్ళిపోయి, నీకు ఇష్టం లేదు వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం ఏమన్నా చేసుకోను. నువ్వు మాటి మాటికి లోకేష్ బాబు గారిని టార్గెట్గా చేసి మాట్లాడడం సహించమని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఇది నీ పద్ధతి మంచిది కాదు, నీ నైజం మార్చుకో. నువ్వేదో జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం బాగుందా అంటే వాళ్ళ ఇంట్లో పని చేసుకో నువ్వు కాల్చింటే. అనవసరంగా మాట్లాడి ఇతరులను రెచ్చగొట్టే వ్యవహారానికి శ్రీకారం చుట్టద్దు. నీకుండే తెలుగుదేశం కోవట్లకు కానీ చెప్తా ఉన్నా, మీరు కానీ పద్ధతులు మార్చుకోండి. నిరంతరం సతీష్ రెడ్డితో మాట్లాడడం, సతీష్ రెడ్డికి సమాచారం ఇవ్వడం, ఇవన్నీ కూడా సతీష్ రెడ్డితో వ్యాపారాలు చేయడం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి పార్టీకి విధేయతగా ఉండడం మన బాధ్యత. ఆయన డైరెక్ట్గా చెప్తాడు, నేను రోజు మాట్లాడతానని. ఎందుకు మాట, ఏం సంబంధం మనం మాట్లాడను, అతని పార్టీ వేరు, మన పార్టీ వేరు. కాబట్టి అందరూ కూడా అతను ట్రాప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడంటే ఈ పార్టీలో జరిగే విషయాలను కనుక్కునేదానికి రకరకాలుగా మాట్లాడుతూ ఈ పార్టీ విషయాలు కనుక్కొని ఇదేదో తను కనుక్కున్నట్టు జగన్ పోయి చెప్తా ఉంటాడు. వీటన్నిటిపైన కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తాను. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు, స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ కంటే ఇంకా అద్వితీయంగా ఆయన నటించడం జరిగింది. తన కాలంలో ఎప్పుడూ అరాచకాలు చేయనట్టు, పోలీసు అధికారాలను దుర్వినియోగం